స్వాతంత్ర సమరయోధులు, మాజీ ప్రధాని, భారతరత్న, నవభారత నిర్మాత జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా స్థానిక main road one town police station ఎదురుగా పాత కూరగాయలు మార్కెట్ వద్ద గల నెహ్రూ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. బాలేపల్లి మాట్లాడుతూ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో నడిపించడానికి పంచవర్ష ప్రణాళికలు, పెద్ద డ్యాంలు నిర్మాణం చేసిన ఘనత నెహ్రూకే దక్కుతుందన్నారు. మంచి పరిపాలన అధ్యక్షుడిగా దేశాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించినటువంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలన్నారు. పంచవర్ష ప్రణాళికలు అమలు చేసి దేశాన్ని అన్ని రంగాల్లో ప్రగతి బాటలో నడిచేలా కృషి చేసిన మహనీయుడు నెహ్రూ అన్నారు. టీకే మాట్లాడుతూ ప్రధాని మోదీ పదే పదే నెహ్రూపై విమర్శలు చేస్తున్నారని, నెహ్రూ దేశానికి చేసిన అభివృద్ధి నేటికి కూడా కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తోందన్నారు. పంచవర్ష ప్రణాళికలు, భారీ నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మాణం చేసి రైతులు పంటలు పండించి దేశానికి ఆహారం అందించేలా చేసిన ఘనత నెహ్రూకే దక్కుతుందన్నారు. అటువంటి మహానాయకుడిపైన మోదీ విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు.
భారత తొలి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క పుట్టినరోజు. దీనిని మన భారతదేశం అంతా కూడా బాలల దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. చిన్నపిల్లలంటే ఆయనకి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజు బాలల దినోత్సవంగా మన భారతదేశం అంతా కూడా మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈవేళ మన భారతదేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మాట్లాడితే చాలు ప్రతి మీటింగ్లో జవహర్లాల్ నెహ్రూ అలా చేశాడు, నెహ్రూ ఎలా చేశాడు, దేశాన్ని పాడు చేశాడు అన్నాడు. ఈవేళ నెహ్రూ మాట ఎత్తే అర్హత కూడా నరేంద్ర మోడీకి లేదు. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూ గారు భారత ప్రధానిగా ఉన్నప్పుడు ఈ నరేంద్ర మోడీ గారు ప్లాట్ఫారం మీద టీలు అమ్ముకునేవాడు ఆయన. అటువంటి వ్యక్తి అసలు భారతదేశానికి స్వతంత్రం రావడానికి కారణం మోతీలాల్ జవహర్లాల్ నెహ్రూ ఫ్యామిలీ. వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులన్నీ కూడా స్వతంత్ర పోరాటంలో ఖర్చు పెట్టి ఈ దేశానికి మరి వాళ్ళు స్వతంత్రం రావడానికి వాళ్ళ యొక్క ఆస్తులు అన్నీ కూడా త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఈ నరేంద్ర మోడీ గారికి చరిత్ర తెలియదు. ఎందుకంటే ఆయన చదువుకోలేదు కాబట్టి ఆయనకి ఆ చరిత్ర తెలీదు. ఈవేళ మాట్లాడితే ఈ నెహ్రూ ఏం చేశాడు అంటాడు. మరి నెహ్రూ ప్రధానమంత్రి కాకముందు, మనకి స్వతంత్రం రాకముందు మన సూది కూడా విదేశాల నుంచి మనం దిగుమతి చేసుకునే వాళ్ళు, సూది కూడా తయారు చేసేవాళ్ళు వాళ్ళు కాదు. మరి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత హెవీ ఇండస్ట్రీస్ బిలాయ్, దుర్గాపూరు, రూర్కెలా వంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ స్థాపించాడు. అలాగే large scale projects Bhakra Nangal, Hirakud project, Nagarjuna Sagar అటువంటి ప్రాజెక్టులు స్థాపించాడు ఆయన. ఈవేళ ఐఐటీలు ప్రపంచంలోనే పేరుగన్నటువంటి విద్యా సంస్థలు ఐఐటీలు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఆయన హయాంలో ఆయనే స్టార్ట్ చేశాడు. అలాగే ఈవేళ ఇస్రో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకి శాటిలైట్లు తయారు చేసి కక్షల్లోకి పంపుతుంది. అది కూడా ఇస్రో కూడా ప్రారంభించింది జవహర్లాల్ నెహ్రూ. ఇతనికి నరేంద్ర మోడీ గారు చదువుకోకపోవడం వల్ల ఆయనకి పెద్ద జ్ఞానం లేక ఆయన నెహ్రూ ఏం చేశాడు, నెహ్రూ ఏం చేశాడు. ఈయన అంటాడు Sardar Vallabhbhai Patel is the number 1, Nehru down అంటాడు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ నెంబర్ 1 అయితే ఆయన మీకు ఆదర్శం అయితే ఆయనకి 350 అడుగులు ఎత్తులో విగ్రహం పెట్టావు, ఓకే బాగానే ఉంది. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ 1948లో మహాత్మా గాంధీని మీ ఆర్ఎస్ఎస్ కార్యకర్త చంపేయడని చెప్పి ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేయలేడు. మరి నువ్వు ఆయన ఫాలోయర్ అయితే, ఆయన గొప్ప వ్యక్తి అయితే, ఇవాళ నీకు దమ్ముంటే ఈ ఆర్ఎస్ఎస్ని మేము కూడా బ్యాన్ చేస్తున్నాం అని చెప్పు.
సోదరులు జిల్లా సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు మురళి గారికి, విశ్వేశ్వర రెడ్డి గారికి, జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అవ్వకముందు 30 కోట్ల మంది భారతదేశంలో జనాభా ఉండేవారు, ఆకలి సావులు ఉండేవి. ఈయన ప్రధానమంత్రి అయ్యాక దేశం అంతా కూడా డ్యాములు కట్టి మన దేశ పంట ఇతర దేశాలకు వెళ్ళేలా చేసిన మహనీయుడు. తర్వాత చిన్న ఇష్యూ ఏంటంటే, ఆయన ప్రధానమంత్రి ఉండగా ఒకసారి రైల్వే గేట్ దారుతుంటే గేట్ ఆఫీసర్ వెళ్ళి వెళ్ళకూడదండి అని, అప్పుడు ట్రైన్ వెళ్ళాక తెస్తే మీ పని నువ్వు చేసావయ్యా అని చెప్పారు నెహ్రూ గారు. ఇవాళ భారతదేశంలో గాంధీ నెహ్రూ గారు సూర్యచంద్రులు ఉన్నంతసేపు ఉండదని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ దేశ ప్రజలందరితో కూడా పండిట్ అనే బిరుదుతో పిలిపించుకున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి కార్యక్రమం. ఈ కార్యక్రమం సందర్భంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆ మహనీయునికి నివాళులు అర్పించే నిమిత్తం మేమందరం కూడా నగర కాంగ్రెస్ అలాగే జిల్లా కాంగ్రెస్ కూడా ఇక్కడికి విచ్చేసి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు విచ్చేశారు. అలాగే వివిధ నియోజకవర్గాల నుంచి నగరం నుండి అనేక మంది నాయకులు విచ్చేశారు. వారందరికీ కూడా మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ దేశ స్వాతంత్రానంతరము మొట్టమొదటి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు బాధ్యతలు చేపట్టి పంచవర్ష ప్రణాళికను నిర్మించి ఈ దేశ అభివృద్ధిని బాటలు వేసినటువంటి మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఆయన పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ఆనకట్టలు కట్టించి, నీటిపారుదలను కల్పించి, దేశంలో వ్యవసాయాన్ని పెంచి, నీలి విప్లవం తీసుకొచ్చి, పాల ఉత్పత్తులను పెంచి, అలాగే పరిశ్రమలను స్థాపించి ఇవాళ చాలామంది నాయకులు చెప్పే ఈ అభివృద్ధిని ఆ రోజు బాటలో వేసిన మహా వ్యక్తి మహనీయుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు. ఈ దేశ ప్రజలు ఏదైనా రుణపడి ఉన్నారంటే ఒక గాంధీ నెహ్రూ కుటుంబానికి మాత్రమే. ఎందుకొరకంటే వారు ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి వ్యక్తులు, వారు నిత్య స్మరణీయులు మనకి. కాబట్టి ఇవాళ దేశంలో ఉన్నటువంటి అధికారంలోకి వచ్చినటువంటి అర్ధదారుల అధికారం వచ్చినటువంటి మతతత్వ శక్తులు, కొంతమంది నాయకులు గాంధీ నెహ్రూ కుటుంబాలను విమర్శిస్తూ ఒక రకంగా హేళనగా మాట్లాడటం ఒక ఫ్యాషన్గా మారింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఆలోచన చేయండి. ఆ కుటుంబాలు లేకపోతే వాళ్ళు ఇంకా మన పరదాస్యంలోనే ఉండేవాళ్ళం. మీరు చెప్పినట్టుగా ఇవాళ మీరు చేస్తున్నటువంటి పాలన ప్రజలకు కంటగింపుగా ఎంత ఇబ్బందికరంగా ఉందో ప్రజలందరికీ తెలుసు. కానీ వారందరూ కూడా సమయం కోసం వేచి చూస్తున్నారు. ఈ సందర్భంగా నా తరపు నుంచి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రజలారా ఆలోచన చేయండి. ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, మరలా కాంగ్రెస్కి అధికారం కట్టండి, ప్రజాపాలనకు దారి తీయండి అని తెలియజేసుకుంటూ.